Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
So అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము ఈరోజు ఒక దగ్గరికి వెళ్తున్నాం. ప్రసన్న కూడా తెలియదు, మొత్తం రెడీ ఏమంటే రెడీ చేసేసింది. సో అందరికీ first of all thank you so much.
ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫస్ట్ అంటాం, ఎప్పుడంటే ఎప్పుడో ఒకసారి తీసుకుపోతాడు కదా, అందుకు.
అది ఎందుకంటే మా channel monetization అయితే అయ్యింది. ఫస్ట్ అది చెప్పాలి, ప్రసన్న కూడా తెలియదు, నిజంగానే monetization అయింది. Thank you so much ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. అందుకనే ఇది ప్రసన్న అయిందిలే, 2 days 3 days అయింది అంతే.
ఎప్పుడు?
monetization అయితే అయింది. అవన్నీ యాడ్సెన్స్ అవన్నీ ఓకే చేసేసుకున్నాను. తర్వాత Google pin కోసం వెయిట్ అండ్ సీ, అది 3 వీక్స్ కానీ 4 వీక్స్ కానీ పడుతుంది.
Thank you so much.
మేబీ అంటే ఒక 1 మంత్ అనుకో పిన్ వచ్చేతలకి. తర్వాత చూద్దాం పిన్ వచ్చే.
అందుకని రెడీగా ఉండు.
అందుకని పార్టీ చేస్తున్నా ఫస్ట్ నీకు.
అమ్మా,
నిజంగానే హోటల్ తీసుకెళ్ళేసి
నేను మామూలుగా టౌన్కి ఉన్న తీసి బట్టలకేమో అనుకునే పండగ షాపింగ్.
బట్టల షాపింగ్ అది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. ఫస్ట్ నిన్ను కొద్దిగా తీపి చేసి ఆడికెళ్ళేసి పానీపూరి తినిపించేసి ఆమె వచ్చేస్తా. ఇంకా పార్టీ అంటే ఏదే, లేదంటే గోపియో లేకుంటే నూడిల్స్ ఎగిరేసి ఏదో ఒకటి తీసుకో. పార్టీ అంటే ఏం చూడు, ఏదో హోటల్కి తీసుకెళ్తానని ఏమని అనుకుంది.
మనం రా
అయ్యేం లేదు, పార్టీ పార్టీ అంటే పార్టీ. ఓయ్ పా పదామా?
పదం ఏ దానికి చెప్పుతే వచ్చు.
సరేలే నువ్వు రా చెప్తా. ఓకే పో, ఎట్నా పో. అంతలాగే హోటల్కి వెళ్ళేటప్పటికే వాటర్ can వచ్చింది.
water can కూడా వచ్చింది.
నీళ్ళు కూడా లేవు, కొద్దిగానే ఉన్నాయి. నీళ్ళు పోసేసి నిన్ను మంచి రిచ్ హోటల్ తీసుకెళ్తాను.
అప్పుడు నువ్వు వెళ్ళే
ఆ హోటల్ నీకు అప్పుడే బల్బు వెలుగుతుంది కదా, నువ్వు గజ్జుకుక్క వాసన పట్టేస్తావు.
మండినా మండినా?
ఏమో తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత చూడు. అదేలే బా. నీకు నచ్చిందే తీపిచ్చా. మెనూ చూడు, ఏది కావాలో చూసి చాయిస్ is your.
నేను ఎప్పుడు తిన్నా కాబట్టి నాకు తెలీదు.
సరేలే నేను చెప్తాలే ఏదైతే బాగుంటుందని. సరేనా?
మనల్ని కూడా ఎక్కడికన్నా తీసుకెళ్తే తిరుపతికి అక్కడికి మనోళ్ళే ఏం కావాలి అంట, నాకు తెలియదు, మనోళ్ళే చెప్తారు ఏదైనా మంచిది.
అందుకని ఏ పొద్దున్న అక్కడికి అట్ట తిరిగి అట్ట ఇటు ఉంటే తెలుస్తుంది మాటలు.
తిరుపతికి అప్పుడు మనము కాళహస్తికి వెళ్ళినప్పుడు,
ఎప్పుడు మన ఇద్దరమే కదా వెళ్ళింది. ఆహా బావ దాంట్లో అవును అవును కరెక్ట్లే.
వెళ్ళినప్పుడు అక్కడ హోటల్ భలే ఉంది చూడేది.
బాగుంది, పర్లే, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉండింది.
అబ్బా అక్కడికి వెళ్ళాలబ్బా మనం.
పా వాటర్ can వచ్చేసింది, పట్టేస్తే కొద్దిసేపు పదంపా.
పదాంపా తిరుపతికి. తిరుపతి
వాటర్ అట్నే ఇప్పుడు తిరుపతి కంటే ఏందమ్మా. బయలుదేరు, లైట్లు ఆఫ్ చేసారా పాప. మర్చిపోయినంత డబ్బులు తీసుకుంటే కదా ఊరికే వరిగించ.
చాలా చేయదు మనం.
ఫోన్పేలో కూడా పాలా లేదు. సో గాయస్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాము. బస్సు కోసం వెయిటింగ్.
బస్సా?
మమ్మీ
బస్సు కాదు ఆటో కోసం. తొందర ఏంది చెప్పేదాన్ని గమ్మున.
ఆటో.
ఎక్కువ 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 బయలుదేరు కూర్చో. ఇంకా ఏంది అన్నీ వేసి పెట్టేసినారు, ఎన్ని
చదువుతున్నారు మమ్మీ.
అంతా బాగా తొక్కి పెట్టేసినారు కదా నా సీట్లు గీట్లు అంతా. ఏ గుడికి వెళ్ళినావా?
కాలంలో మునిగేదానికి మా ఊరు.
ఆహాహాహా. మా ఆటోలో జర్నీ ప్రయాణం, ఎందుకంటే ఆ హోటల్ దగ్గర నా PS7 దగ్గర, ఇక్కడే. ఓకే. సో గాయస్ మొత్తానికి అయితే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎట్ట వెళ్ళాలో కూడా తెలియదు, అంత బాగా అవి కనపచ్చా ఉంటే ఎట్ట వెళ్ళాలో అంటున్నా. నిదానంగా వెళ్ళు,
తల తెచ్చుకొని వచ్చామంటే
తల దించుకొని వచ్చా ఉండిందే సైకిల్ ఆయన వచ్చి ఓ అని అట్ట ఉంటుంది. టైం భారీ అయిపోయింది. ఫస్ట్ ఉంటా ఫస్ట్ అడిగేసి చూడు ముందు.
ఎక్కడ?
కూర్చో పాపం.
ఈడా?
అటు సైడ్ అటు సైడ్ కూర్చుందాంపా.
హలో.
ఇంకేడ కూర్చుంటావా? పా అటు సైడ్ పా. ఏమి ప్రసన్న మూడప్ అయిపోయింది. ఎందుకంటే నేను ఒకటి అనుకున్నా ఇంటి దగ్గర మండి తీసుకుందాం అనుకుంటే ఇక్కడ లేదు, అయిపోయింది టైం, ఆడికే ఫుల్ అయిపోయింది. నై కానే కదా నీకు అంటే బాగా ఇష్టం చికెన్. నేను మండి తీసుకుందాం అనుకున్నా, ఇక్కడికి వచ్చేతలకి అయిపోయింది. ఆడికి టైం చాలా ఓవర్ అయిపోయింది. మా ఇంటిగా నేను షాప్కి వచ్చి రెడీ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ కటింగ్ చేసుకొని వచ్చి పోయేతలకి. సారీ సరేనా, అంటే నీ సాటిస్ఫాక్షన్ కోసం ఏదో ఒకటి. ఇటు చూడు, ఎందుకు అట్ట మలుగా ఉంటావు?
నాకు
సరేలేమ్మా, అటైతే నెక్స్ట్ ఇంకొకటి ప్లాన్ చేస్తా, ఆటికి వెళ్ళేటప్పుడు చూసి వచ్చి కూర్చో ఉంటే నా ఫోటోలు దిగి స్టైల్ స్టైల్గా అటు దిగి ఇటు దిగి. ఫస్ట్ టైం బా మమ్మీ నేను రెస్టారెంట్ పిలుచుకొచ్చినాను. ఎప్పుడో రావాల్సిందో ఈ కటింగ్ షడముచ్చినాడు ఆడో తలకాయ నొప్పి అయిపోయింది వాడితో. ఇంటికి వచ్చి మెయిన్ చంద్ర బందరం అని ఎగురుతాను, ఏమి వాడు చూస్తాను ఏమైంది మహేష్ గారు, నాకు బల కోపం కటింగ్ అటారు చేసాను. ఏం చేద్దాం అయిపోయింది. సరేలే వచ్చిన ఫుడ్ చూడండి. ఎన్న కూర్చుందా అందే వచ్చేసాను. వా చికెనే కదా బ్రదరా? చికెనే?
చికెన్.
ఓకే, ఇంకా తినేసాయి. మా ఇద్దరికైతే పెట్టేశారు. వా ఇంక తినేసాయి మమ్మీ. కూల్ డ్రింక్ ఏమన్నా కావాలా? థమ్స్అప్ ఒకటే తిను, కానీ టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఇంకా
నేను నాకేం వద్దు, లెగ్ పీస్ నువ్వు తిని చాలు.
ఎలా అనిపించింది మమ్మీ నీకా? 1K దాటేసి monetization అయ్యేసి ఇప్పుడు మళ్ళీ నీకు మండి పిలుచుకోవచ్చు అంటే వాళ్ళకి వీళ్ళకంటే మనకి ఎవరు లేరు ఉండేది, నీకే హ్యాపీ చేద్దాం అందుకనేసి.
బాగుంది.
నీకు ఎలా అనిపించింది చెప్పంటే? ఫస్ట్ thanks చెప్పాలి మన సబ్స్క్రైబర్స్ అందరికీ.
అవును.
అలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తానండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఈ చూడు మాట్లాడుతూ ఉంటే ఒక పక్క తింటానే ఉన్నది కానీ.
టైం ఎంత? 4 ఆకలి వస్తుంది.
సరేలే, మాకు ఆకలేదా?
బిర్యానీ అయితే చాలా బాగుంది. అలానే మా సబ్స్క్రైబ్ చేసిన, మా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలానే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇక్కడికి ఎందుకు పిలుచుకోవచ్చామంటే మన channel monetization అయింది కాబట్టి.
<laughs>
లేదంటే పిలుచుకోరానులే, ఆ టైం లేదులే బా, పిలుచుకోవచ్చాను.
బా
ఏమే కారమా? చూడు ఇంకా రాకుండా అన్నీ చూస్తా ఉన్నది. తిన్నావు కదా ఇంకేం కావాలా? ఇదే ఏడా ఫోన్ ఏడు పెట్టినా మరి నువ్వు ఆడ పెట్టేసి వచ్చేయచ్చు సైలెంట్గా. బాగుంటాయి తీసుకో. ఏ చూడు ఇంకొండవరా అయ్యి బాగుంటాయి టేస్ట్. చాలా నీకా అంటే నీకు ఇలాంటి డౌట్ భలే వచ్చాయి కదా, నీ తినేటప్పుడు డబ్బులు లేకుండా వచ్చారా? చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. టైం ఎంత, 4 అయింది. నాకైతే ప్రసన్న అయితే పొద్దున కూడా టిఫిన్ కూడా ఏం చేయలే కదా. నేను బాగా తినేసిన ఆకలికి అయితే వచ్చాను. ఏమే సరిపోయిందా?
అలా లిఫ్ట్ లేదా?
అట్నే దిగు, లిఫ్ట్ ఈ నుంచి దొబ్బుతా ఆడికి పో అని సరిపోతుంది. ఎట్ట దిగాలంటే ఎట్ట ఎక్కితే వచ్చినావు అట్నే దిగాల.
బాగుంది. భలే ఉన్నా మండి ఇంకా బాగుంటుందా?
మండి అయితే సూపర్గా ఉంటుంది.
తినలే.
సరేలే నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేద్దాం, చూద్దాం. ఇప్పుడు
బాగుంది బాయ్, బాగుంది.
మనం వచ్చేతలకే లేట్ అయిపోయింది. పా బయలుదేరుతాం, ఆటోకి బయలుదేరాలి మళ్ళీ.
ఇప్పుడు ఎక్కడ వస్తాయి ఆటోలో?
ఎందుకురా మర్చిపోవచ్చాయి.
వస్తాయా?
ఇదే హైవే అయిపోయా ఇది.
ఇలా
చిట్వేలుకి వెళ్ళే రూటు, దీన్ని స్ట్రైట్గా రెస్టారెంట్.
ఎట్లా చిట్వేలు పోయేదా?
ఆడు చూడు ఆడు చూడు ఆడు చూడు. ఇప్పుడు ఎట్ట పోవాలా బస్సులు చెప్ప? పా దిగో. ఏ మళ్ళీ తింటాం సరిపోలా?
సరిపోలా. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే మహేష్ నన్ను తీసుకెళ్తాడని. అంటే ఎందుకంటే 2-3 వారాలు అట్టే దమ్మి కొట్టేసి
అందుకని నీకు నమ్మకాలు లేవు ధర.
నమ్మకాలు లేవు దరా, నీ మీద అసలే లేవు దరా.
ముఖం పగలగొట్టరా అట్టే.
తీసుకుపోతా తీసుకుపోతా ఆశ పెట్టించి నాకు. అంటే ఈ పొద్దు కూడా తీసుకుపోయినాడు.
ఒకటే ఓపిక అనేది ఉండాలి మనిషికి, అది లేకపోతే చాలా కష్టం.
కానీ ఎంత ఓపికే, ఎన్ని 3 వారాలు ఒప్పుకున్నా.
ఎవరిని నాకు మరి అట్ట అనుకుంటా, నాకెంత ఆలోచన ఉన్నది అట్ట అట మరి అది కూడా ఒకరంత ఆలోచించొద్దు.
నీకు.
నువ్వు పిలుచుకోమాలేది అదొకటి కాదు. సరేలేబ్బా.
మళ్ళా పోతలా మనమా
ఎక్కడికి మళ్ళీ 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 కథ మళ్ళీ లేక ఇదే 3 వారాలు అయింది, అది 5 వారాలు అవుతుంది, నెల అవుతుంది, ఇంకా సరిపోతుంది.
అడిగే. ఇప్పుడు చూసి నేనే పోయి తినేసి వస్తా.
పో, నాకు నేను అట్టే మరప తినేదానికి అది ఇది నేను అస్సలు పట్టించుకోను.
నేను అట్టా పోలేదు, పోయితే ఇప్పుడు
సరేలే పో, నువ్వు పోతావా పావు నాకు తెలుసు మరి. సో గాయస్
వెళ్తూ
<laughs> ఏందండి నన్ను ఏంది అంటావు గుడ్ మా. సో గాయస్, ఈ వీడియో ఎలా అనిపించిందో please like, share, comment and subscribe.
Bye bye.
గంట నొక్కండి, గంట నొక్కండి, పీక నొక్కండి, గంట కాదు.
బాయ్.
Bye bye.